ఎందుకు ఆ పేరు?
చెక్ చేద్దామని. లైసెన్స్ ఉందా? అదే డ్రైవింగ్ లైసెన్స్.
లేదు.
అయితే చించేయొచ్చు అన్నమాట.
నేను రెడీ సార్. ఆ వంద రూపాయలు ఇయ్యమ్మా. నీ పేరేంటమ్మా?
అరుణ, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్.
ఆ జర్నలిస్టా? అమ్మో, ఈ మాట ముందే చెప్పలేదమ్మా. సార్, ఈనాడు మన బతుకు రేపు ఉదయం ఆంధ్రప్రభ అంతా జ్యోతిలా వెలిగిపోతుందేమో సార్.
నోర్మయ్, లైసెన్స్ లేకుండా రావడం ఆవిడ తప్పు. మనం ఏం తప్పు చేసామని మన గురించి రాస్తుంది?
దొరల ముసుగులో ఉన్న దొంగల గురించి తప్ప ఇంకెవ్వరి గురించి నేను పత్రికల్లో రాయను. Don't worry. Thank you.
What?
Me licence చూపించండి.
నా పేరు బాబు ఖాన్. నేను ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ సైంటిస్ట్ని. మా పాపకు చాలా సీరియస్ గా ఉందని చెప్పి నా భార్య హాస్పిటల్ నుంచి ఫోన్ చేసింది. నేను అర్జెంటుగా వెళ్తున్నాను.
నిన్ను ఇక్కడ రప్పించడానికి ఫోన్ చేయించింది మేమే.
Professor Babu Khan, Professor Sridhar, my dear professors, Gandhi medical research సెంటర్లో మీరు కనుక్కున్న అద్భుత శక్తి ఏమిటో నాకు చెప్తే మీరు కోరినంత డబ్బిస్తాను.
మా ప్రాణం పోయినా ఆ రహస్యం నీకు చెప్పం. ప్రపంచ శాంతికి, మానవ జాతి మనుగడకు ఉపయోగపడే ఆ రహస్యం నీకు చెప్పి దేశానికి ద్రోహం చేయడం కంటే నీలాంటి దుర్మార్గుడి చేతిలో మా చావైనా ఆనందంగా భరిస్తాం.
నన్నేం చెయ్యి చెప్తాను. అదో సంజీవని అనే దివ్యౌషధం. అది తాగితే మానవుడికి ఆకలి దప్పికలుండవు. చావును జయించి మానవుడు చిరంజీవి అవుతాడు. ఒక రకంగా అది మనకి అమృతం లాంటిది.
అది అది నాకు కావాల్సింది.
ఆ పరిశోధన ఇంకా చివరి దశలో ఉంది. మీరు అన్ని వసతులు కల్పిస్తే తప్పకుండా దాన్ని పూర్తి చేస్తాను.
Good, very good.
Oh my God, Indian Sanjeevini కనుక్కుంటున్నారా?
అదే కనుక్కుంటే మా దేశం కనుక్కున్న రాకెట్స్, మిసైల్స్ వేస్ట్.
సావే లేని భారతీయుడు ప్రపంచాధిపత్యం సాధిస్తాడు.
మన క్రింద బానిసలుగా బ్రతికిన ఇండియన్స్ మనల్నే కమాండ్ చేయడానికి ట్రై చేస్తారు.
అగ్రరాజ్యాలుగా చెప్పుకుంటున్న మీకు, మిమ్మల్నే నమ్ముకున్న మాకు అడ్రస్ కూడా ఉండదు.
నో, ఇండియన్స్ ఆ సంజీవిని తయారు చేయడానికి వీల్లేదు.
తయారు చేయాలి, కానీ అది మన చేతికి రావాలి.
అది చాలా కష్టం. Indian army is very strong.
అందుకే ఈ పని సాధించడానికి మనందరి తరఫున the great blaster Mister Robert India వెళ్తారు.
పాక్ తరఫున మీకే సహాయం కావాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సింది భారతదేశ వినాశనం.
మిస్టర్ రాబర్ట్, ఆ సంజీవిని మనకే దక్కాలి, లేదా వరల్డ్ మ్యాప్ లో ఇండియా షేప్ అనేది ఉండకూడదు.
అపోజిషనోడు సభలో మాట్లాడతాడని అనుమానం వస్తే ఏం చేయాలరా? ఆడ అమ్మను అబ్బను లేపేయాలనా? లేపేయాలనా వద్దా?
ఆయన మీ చుట్టమే కదా, నోరు విప్పడనుకున్నాం.
రాజకీయాల సుట్టాలే డేంజర్ రా. వాళ్ళెప్పుడు మన పక్కన పాములు.
తప్పైపోయిందన్నా.
తప్పైపోయిందంట. ఎప్పుడు తెలిసిందా?
అలెగ్జాండర్ గారు వచ్చారు.
అన్నా, అలెగ్జాండర్ అన్నా, ఈ గరీబోలింటికి వచ్చినావే అన్నా. కుచేలుడింటికి కృష్ణుడు వచ్చినట్టు వచ్చిన ఒక్కసారి లోపలికి రాయే.
లోపలికి రావడానికి రాలేదు బే, మనం వెళ్లాల్సిన పనుంది, నువ్వే రా.
నువ్వు చెప్పినాక మర్చిపోతానే.
మినిస్టర్ అయ్యాక నీ కొమ్ములు వచ్చినట్టున్నాయి.
బాంచని కాలు మొక్తా, నీ ముందు నేను మినిస్టర్ ఏందే కూరగాని నువ్వు విచారణ చేస్తే అసెంబ్లీ ఏమంది అవుతుంది.
సరే సరే, వచ్చి బండెక్కు.
అరే అన్నున్నాక మీరెందుకు పోండ్రి.
హలో, అలెగ్జాండర్ గారు వచ్చారు సార్, పంపించమంటారా?
ఇదేందన్నా మన దేశంలో మనకే సెక్యూరిటీ చెక్క.
ఆడిది మన దేశం కాదుగా మరి, అందుకే. మిస్టర్ రాబర్ట్, మీరు కోరిన విధంగా త్వరలోనే సంజీవిని మీ చేతుల్లో పెడతాను. ఈ ఆపరేషన్ సక్సెస్ కావడానికి మనకి అండగా హోమ్ మినిస్టర్ భిక్షపతి ఉన్నాడు. లా అండ్ ఆర్డర్ మన గుప్పెట్లో పెట్టడానికి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు.
మీరంత త్వరగా సంజీవిని నా చేతుల్లో పెడితే అంత త్వరగా మీరు తరతరాలు తిన్న తరగని డబ్బుని మీ చేతిలో పెడతాం.
పైసలు ఇస్తారు గదేంది? భారతదేశాన్ని క్రికెట్ బాల్ లెక్క బౌలింగ్ చేస్తామంట్రి, ఢిల్లీ సింహాసనం మీద ఈయన్ని కూర్చుండబెట్టి చార్మినార్ మీద నన్ను కూర్చుండబెట్టమంట్రి.
యా, అదెంత పని. వచ్చే ఆగస్ట్ పదిహేనుకి సంజీవిని తయారు చేయించి మా చేతిలో పెట్టండి. మీరు కోరుకున్న విధంగా ఈ దేశాన్ని మీ చేతిలో పెడతాం.
గట్లనా జర్ర హుషారుగుంటుండ్రి. ఇప్పుడు ఈ దేశంలో ఏడ చూసినా గాంధీలు అల్లూరు సీతారామరాజులే కండ్లకు కొడుతుండ్రు. ఈసారి మీ తెల్లోళ్ళు చేతికి చిక్కిందనుకో తరిమి కొట్టుడు కాదు, పాతిపెట్టుడే.
ఒక గాంధీకి ఇద్దరు గాడ్సేలు, ఒక రామరాజుకు ఇద్దరు రుదర్ఫోర్డ్స్ ఉన్న దేశం మీది. Don't worry, bye.
జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. ఒరే దేశద్రోహులారా, నన్ను కన్న నా తల్లి గొప్పదైతే ఆ తల్లిని కన్న దేశమాత ఇంకా గొప్పదిరా. ఈ శివాజీ దేన్నైనా క్షమిస్తాడు గాని దేశద్రోహాన్ని మాత్రం క్షమించడు. కన్న తల్లికి రక్షణ కవచంగా ఉంటామని ప్రమాణం చేసి ఆ తల్లిని అమ్మాలని చూస్తారా?
My God, military movements కు సంబంధించిన ఈ మ్యాప్ శత్రువుల చేతికి చిక్కి ఉంటే మన దేశం మళ్ళీ బానిసత్వానికి తలంచాల్సి వచ్చేది.
నా నా కంఠంలో ప్రాణం ఉండగా నా తల్లిని తల వంచనీయను.
అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించి దేశ సరిహద్దుల్లో శత్రుసేనల్ని చీల్చి చెండాడి భారత కీర్తి పతాకాన్ని ఎగరేసిన బ్రిగేడియర్ శివాజీని ప్రభుత్వం Bharatha Simham బిరుదుతో సత్కరిస్తోంది.
నమస్కారం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. సిటీలో పెద్ద స్మగ్లర్ గా అనుమానిస్తున్న అలెగ్జాండర్ కి కొందరు నగర పోలీసులు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారని, ప్రముఖ భారతీయ సైంటిస్టుల కిడ్నాప్ లో స్మగ్లర్ అలెగ్జాండర్ కి ఈ పోలీసులే సహాయపడి ఉండవచ్చని ఈ రిపోర్టర్ అనుమానం వ్యక్తపరుస్తోంది.
వాట్? అందుకు తగ్గ ఆధారాలున్నాయా?
ఎందుకు లేవు సార్? సైంటిస్ట్ ని కిడ్నాప్ చేసింది రోడ్ నెంబర్ థర్టీ టూలో ఉన్న చెక్ పోస్ట్ దగ్గరేగా.
రోడ్డు నెంబర్ థర్టీ టూలో చెక్ పోస్టా? నో, అసలు అక్కడ చెక్ పోస్టే లేదమ్మా.
చెక్ పోస్ట్ లేకపోవడం ఏంటి సార్? అక్కడే నన్ను ఆపి డ్రైవింగ్ లైసెన్స్ లేదన్నానని వర్స్ట్ గా బిహేవ్ చేశాడు ఎస్ఐ. ఫైన్ కూడా వేశారు. ఇదిగోనండి రిసీట్.
S P Ranjith Kumar.
Well done Shivaji. ఇంతకాలం మిలిటరీలో నువ్వు చేసే సాహసాలు విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. I'm proud of you. నువ్వు మారేవనుకుంటే నన్నే చంపడానికి ట్రై చేస్తావా? నీలాంటి చీడ పురుగుని డిపార్ట్మెంట్ ఏరి పారేస్తాను.
శివాజీ వస్తున్నట్టు చెప్పనే లేదేమిటండి?
నాకు మాత్రం తెలుసా?
ఈరోజు దేవుడి పెళ్లి కదా, అందుకే వచ్చేస్తుంటాడు బాబాయ్.
కాదు అన్నయ్య, అక్కడ నుంచో, ముందు నుంచో చెప్తాను.
ఏ ఓకే,
ఇవాళ ఈ సీతారాముల పెళ్లి రోజు.
ఇంకా మర్చిపోలేదురా నువ్వు?
శ్రీరామనవమైనా మర్చిపోతానేమో గాని ఈ సీతారాముల పెళ్లి రోజు మర్చిపోతానా? ఇక ఈ జన్మకు తల్లి ఆదరణ లేదనుకుంటే తల్లి లాంటి వదిన్నిచ్చావన్నయ్యా నువ్వు. వదినా తీసుకో,
ఎందుకు బాబు ఇవన్నీ?
తల్లికి బిడ్డ ఇచ్చే కానుకొదినా.
మమ్మీ, బాబాయ్ నా పోస్ట్ కి పోటీ వస్తున్నాడు.
పోటీ ఏంట్రా? మీ బాబాయే నా పెద్ద కొడుకు, ఆ తర్వాతే నువ్వు.
మరి పెద్ద కోడల్ని ఎప్పుడు తెచ్చుకుంటున్నావోయ్?
ఆ అంత అదృష్టం కూడానా? పెళ్లి మాట ఎత్తితే దేశ సరిహద్దులకు వెళ్ళిపోతాడు.
ఏం వెళ్ళడు, జువ్వాంటి అంటే బాబాయ్కి బోల్డంత ప్రేమ.
నిన్ను
అమ్మ నా జీవు, నువ్వా? ఏమిటిది వేళ పడలేకుండా? ఇదిగో నాకు బోల్డ్ అంత పనుంది, నన్ను రొమాంటిక్ మూడ్లోకి లాక్కు. నువ్వు కాసేపు ఇక్కడే ఉండు. అమ్మ నా జీవు, కొంప తీసి నా హీరో కాదు కదా?
అమ్మా, ఆడపిల్లవా అగ్గిపుల్లవా?
పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఫ్యూజ్ పీకేస్తాను.
అమ్మో, దవడ ఆవళ్ళ ఉబ్బిపోయిందే. అయ్య బాబోయ్.
అమ్మ నా జీవు, ఎప్పుడొచ్చా?
నువ్వు నన్ను గుండెల్లో దాచుకున్నప్పుడు.
గుండెల్లో కాదు, కోగిట్లు దాచుకుంటా.
ఏ వదులు వదులు,
వదులుగా వాటేసుకున్నానా? అయితే గట్టిగా వాటేసుకుంటా. ఏంటి?
అటు చూడు.
ఆఫీసులోనే ప్రేమించుకోండి, నే కాదనటం లేదు. కానీ పిల్లల్ని మాత్రం ఇక్కడ కనకండి.